వైకాపా పాపాల ప్రక్షాళన తితిదే నుంచే ప్రారంభిస్తున్నట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు చెప్పారు. సీఎం హోదాలో కుటుంబ సభ్యులతో కలిసి తిరుమల, తిరుచానూరు, ఇంద్రకీలాద్రి పుణ్యక్షేత్రాలను దర్శించుకున్నారు.
ముఖ్యమంత్రి చంద్రబాబు తిరుమల వెంకన్నను దర్శించుకున్నారు. భువనేశ్వరి, లోకేష్, బ్రాహ్మణి, దేవాంశ్తో కలిసి సాధారణ క్యూలైన్లో ఆలయానికి వచ్చిన చంద్రబాబుకు తితిదే జేఈఓలు గౌతమి, వీరబ్రహ్మం స్వాగతం పలికారు. అనంతరం స్వామివారిని దర్శించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో సీఎం కుటుంబ సభ్యులకు అర్చకులు వేదాశీర్వచనం చేశారు. తీర్థ ప్రసాదాలతో పాటు శ్రీవారి చిత్రపటాన్ని అందించారు. శ్రీవారి ఆలయం నుంచి బయటకు వచ్చాక చంద్రబాబు అఖిలాండం వద్దకు వెళ్లి కొబ్బరికాయ కొట్టారు. పేదరికం లేని రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ను మార్చడమే తన లక్ష్యమని చంద్రబాబు స్పష్టం చేశారు. సుపరిపాలన అందిస్తే ప్రపంచమంతా మనవైపే చూస్తుందన్నారు.
ఒక వరస్ట్ ప్లేస్గా తయారు చేయాలంటే ఏ విధంగా తయారు చేయాలో అన్ని తయారు చేశారు. ఎవరెన్ని మాట్లాడిన లెక్కలేనితనం వచ్చింది. గంజాయి, అన్యమత ప్రచారం, లేకపోతే లిక్కర్, నాన్ వెజిటేరియన్ వీళ్ళ యొక్క పైరవీలకు కేంద్రంగా తయారైపోయింది. వెంకటేశ్వర స్వామిని ఊరూరు తిప్పేశారు. అలాంటిది పెళ్లిళ్ళు జరిగినా పేరెంటాలు జరిగినా వెంకటేశ్వర స్వామిని తీసుకుపోయి పైరవీలు చేసుకోవడం ఏంటంటే ఇది విన్నారా ఎప్పుడన్నా? What is this? అంటే వెంకటేశ్వర స్వామిని మీ స్వార్థం కోసం అమ్మతారా? ఇష్టానుసారంగా పదవులు ఇచ్చుకుంటారా? మీరు పదవులు ఇచ్చేది ఎందుకు? ఆ పదవి ఇచ్చి ఆ పదవి ద్వారా మీ యొక్క కోర్టు కేసులు లేకుంటే మీ పనులు చేసుకోవడానికి. నేను ఎన్నోసార్లు చెప్పాను, గుర్తుపెట్టుకోవాలి మీరు మళ్ళీ ఒకసారి. వేరే దేవుళ్ళు నెక్స్ట్ జన్మంలో మీ మీద పనిష్మెంట్ ఇస్తారు, కానీ వెంకటేశ్వర స్వామిని నేను చూశా. ఎవరైనా వెంకటేశ్వర స్వామికి అపచారం చేసిన వారు ఈ జన్మలోనే పనిష్మెంట్ తీసుకుంటారు, తీసుకున్నారు కూడా. ఎవరైనా సరే ఉద్యోగస్తులు కానీ బయట వాళ్ళు కానీ ఎవరైనా సరే దేవుడికి అపచారం చేసిన ప్రతి ఒక్కరూ శిక్ష అనుభవించారు. చాలా ఉన్నాయండి, ఒకటి రెండు మాట్లాడడం కాదు, చాలా ప్రక్షాళన చేయాలి. ఇంకా వీళ్ళ డబ్బులు, రౌడీజం, దీంతోనే రాజకీయం చేయాలనుకుంటే ఏమీ జరగదు. నేను ఒకటే చెప్తున్నా, దృఢ సంకల్పంతో వెంకటేశ్వర స్వామి సాక్షిగా చెప్తున్నా, మంచిని ప్రోత్సహిస్తా, చెడును మాత్రం గట్టిగా తుంగలో దూకేస్తా.
అనంతరం రోడ్డు మార్గాన చంద్రబాబు తిరుచానూరు వెళ్లారు. అక్కడ అర్చకులు పూర్ణ కుంభ స్వాగతం పలికారు. అనంతరం పద్మావతి అమ్మవారిని దర్శించుకున్నారు. అర్చకులు వేదాశీర్వచనం పలికి తీర్థప్రసాదాలు అందజేశారు. అనంతరం రేణిగుంట విమానాశ్రయానికి వెళ్లిన చంద్రబాబు అక్కడి నుంచి గన్నవరం చేరుకున్నారు. అక్కడి నుంచి నేరుగా విజయవాడ దుర్గమ్మ దర్శనానికి వెళ్లారు. ఇంద్రకీలాద్రిపై చంద్రబాబుకు దేవాదాయ శాఖ కమిషనర్, ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్, దుర్గగుడి ఈవో స్వాగతం పలికారు. అనంతరం అమ్మవారిని దర్శించుకున్న సీఎంకు వేద పండితులు ఆశీర్వచనం పలికారు. అమ్మవారి తీర్థప్రసాదాలు అందించారు.
ఇంద్రకీలాద్రికి చంద్రబాబు రాక సందర్భంగా ఏర్పాటు చేసిన విద్యార్థుల సంప్రదాయ నృత్య ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి.